హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh. Welcome to radio channel chillbroupdates two point four. First video click కొట్టండి. వీడియో క్లిక్ కొడితే ఎక్కువగా రీచ్ వెళ్తుంది. ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నన్నైతే చాలామంది చేశారు కానీ ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ జనాలు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొచ్చేసి నిన్న వచ్చేసి ఫోర్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎంట్రీ ఇచ్చారు. ఈరోజు ఫైవ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎంట్రీ ఇవ్వాలి. వాళ్ళు ఇచ్చిన తర్వాత ఎవరిని టాప్ ఫైవ్లో పెట్టారు, వాళ్ళకి ఏం చెప్పారు, అలాగే ఎలిమినేషన్ రౌండ్లో ఏం జరిగింది, దాని గురించి ఈ వీడియో ఉండబోతోంది. ఇంకా ఫస్ట్ వచ్చేసి సుమనన్న ఫ్యామిలీ అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. వాళ్ళ కొడుకు కూతురు అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు యాక్టర్, వీళ్ళైతే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు సుమనన్న తరపున. ఇంకా సెకండ్ వచ్చేసి సంజనా గారి ఫ్యామిలీ అయితే వెళ్ళారు. వీళ్ళు వచ్చేసి వాళ్ళ అమ్మగారు అలాగే వాళ్ళ రిలేటివ్స్ ఎవరో వెళ్ళారంట. ఇంకా థర్డ్ వచ్చేసి రీతు ఫ్యామిలీ అయితే హౌస్లోకి వెళ్ళింది. వాళ్ళ బ్రదర్ అలాగే అఖిల్ వెళ్ళాడంట. ఇంకా ఆ తర్వాత ఫోర్త్ వచ్చేసి తనుజ ఫ్యామిలీ అయితే హౌస్లోకి వెళ్ళింది. వీళ్ళు ఏదో సీరియల్లో యాక్ట్ చేసినట్టున్నారు ముగ్గురు. హరిత గారు అలాగే పవన్ సాయి వీళ్ళు వెళ్ళారంట తనుజ తరపున. ఇంకా ఆ తర్వాత లాస్ట్లో డీమన్ ఫ్యామిలీ అయితే హౌస్లోకి వెళ్ళింది. వాళ్ళ డాడ్ అలాగే వాళ్ళ ఫ్రెండ్ హౌస్లోకి వెళ్ళారంట. ఇంకా ఆ తర్వాత సుమనానికి ఇంకా చెప్పాలా, ఒక లెవెల్లో ఎలివేషన్ ఇస్తారు, ప్రభంజనం సృష్టించావు, నువ్వు ఏ చేసినా తోపు తురుము అని. ఇంకా ఆ తర్వాత సుమనన్న ఫ్యామిలీ టాప్ ఫైవ్ వచ్చేసి ఫస్ట్ సుమనన్న, second Bharani, third Emmanuel, fourth Kalyan, fifth Tanuja ఇలా అయితే పెట్టారు. ఇక్కడ డీమన్ని టాప్ ఫైవ్లో పెట్టలేదు కదా, కానీ ఒక మాట చెప్పారంట, నువ్వు ఏదైతే గేమ్ ఆడుతున్నావో అది చాలా బాగా ఆడుతున్నావు, కానీ నీ కోసం నువ్వు గేమ్ ఆడు, ఏరే వాళ్ళ కోసం గేమ్ ఆడకు, ఎవరి కోసం నువ్వు సాక్రిఫైస్ చేయకు, నీకు వచ్చిన ఆపర్చునిటీ నువ్వు యూజ్ చేసుకో, ఏరే వాళ్ళ కోసం గేమ్ ఆడితే నువ్వు టాప్ ఫైవ్కి వెళ్ళలేవు, నీ కోసం నువ్వు ఆడితే ఖచ్చితంగా నువ్వు టాప్ ఫైవ్లో ఉంటావు, అందుకే నీ గేమ్ నువ్వు ఆడు అని చెప్పారంట డీమన్కి. ఇంకా ఆ తర్వాత సెకండ్ ఫ్యామిలీ వచ్చేసి సంజనా గారి ఫ్యామిలీ అయితే హౌస్లోకి వెళ్ళారు. వీళ్ళు వచ్చేసి టాప్ ఫైవ్ పెట్టింది వచ్చేసి వాళ్ళ అమ్మగారు అలాగే వాళ్ళ రిలేటివ్స్ ఎవరో వెళ్ళారంట. టాప్ ఫైవ్ వచ్చేసి సంజనా గారు, ఇమాన్యువల్, తనుజ, కళ్యాణ్, భరణి వీళ్ళనైతే టాప్ ఫైవ్ పెట్టారు. అలాగే సంజనా గారికి కూడా చాలా బాగా చెప్పారంట. అదేంటంటే నువ్వు నీ కోసం గేమ్ ఆడు, ఏరే వాళ్ళ కోసం కాదు. నువ్వు ఎప్పుడు గివ్ అప్ ఇచ్చేస్తున్నావు ఏరే వాళ్ళ కోసం, అంతేకాదు నువ్వు నీ కోసం గేమ్ ఆడకుండా ఏరే వాళ్ళ కోసం గేమ్ ఆడి వాళ్ళని గెలిపిస్తున్నావు, ఏంటిది ఇలా చేస్తున్నావని, నీ కోసం ఫస్ట్ నువ్వు గేమ్ ఆడు, బయటకు వచ్చినాక కావాలంటే మనము ఏదన్నా బాన్స్ ఉంటే చూసుకుందాం, కానీ లాస్ట్ వరకు నీ కోసమే నిలబడు, నీ కోసమే గేమ్ ఆడు నువ్వు అని చెప్పారంట. ఇంకా లాస్ట్ వీక్ ఇమాన్యువల్ని ఎంత నమ్మావో చూసావు కదా, కానీ లాస్ట్ వీక్ ఇమాన్యువల్ నీకేం చేశాడు, అందుకే చెప్తున్నా అసలు ఇమాన్యువల్ నమ్మద్దు, ఆ ఇమాన్యువల్నే కాదు హౌస్లో ఎవరినీ నమ్మద్దు నువ్వు, ఏదన్నా బాన్స్ ఉంటే నువ్వు బయట చూసుకుందాం, నీ గేమ్ నువ్వు ఆడు, ఇప్పుడు మటుకు ఏరే వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేయకు అని చెప్పారంట. ఇంకా ఆ తర్వాత థర్డ్ ఫ్యామిలీ వచ్చేసి రీతు వాళ్ళది. రీతు వాళ్ళ ఫ్యామిలీ అయితే హౌస్లోకి వెళ్ళారు కదా, వెళ్ళిన తర్వాత వచ్చేసి ఇక్కడ అఖిల్ అలాగే వాళ్ళ బ్రదర్ వీళ్ళు వెళ్ళారు కదా, వీళ్ళ టాప్ ఫైవ్ వచ్చేసి రీతు, తనుజ, కళ్యాణ్, ఇమాన్యువల్ అలాగే డీమన్ వీళ్ళైతే వెళ్ళారు. ఇక్కడ అఖిల్ ఒకసారి స్టోరీ కూడా పెట్టారు, ఇక్కడ స్టాండ్ తీసుకోవడం ఏదైతే ఉందో అది బాగుందని అదే చెప్పారంట వీళ్ళిద్దరికి, డీమన్కి అలాగే రీతుకి. మీరిద్దరూ మీకు బాగా సపోర్ట్ చేసుకున్నారు, ఒకరికి ఒకరు బాగా నిలబడుతున్నారు, అలాగే ఉండండి అని అఖిల్ ఏదో చెప్పాడంట వీళ్ళకి. ఇంకా ఆ తర్వాత ఫోర్త్ ఫ్యామిలీ వచ్చేసి తనుజ గారిది. వీళ్ళైతే సీరియల్లో యాక్ట్ చేశారు. ఒకటి వచ్చేసి పవన్ సాయి, ఇంకోటి వచ్చేసి హరిత గారు. వీళ్ళైతే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. వీళ్ళ టాప్ ఫైవ్ వచ్చేసి తనుజ, రీతు, కళ్యాణ్, భరణి అలాగే ఇమాన్యువల్. వీళ్ళనైతే టాప్ ఫైవ్లో పెట్టారు. ఇంకా తర్వాత పెట్టిన తర్వాత ఇక్కడ సంజన గారు ఏదో నాకు సిక్స్ సెన్స్ కొడుతుంది సార్, తనుజ అలాగే పవన్ సాయి మధ్య ఏదో ఉంది అని చెప్పారంట. అప్పుడు ఆయన పవన్ సాయి వచ్చేసి thanks అని చెప్పారంట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ పవన్ పవన్ కళ్యాణ్ గురించి ఏమీ చెప్పలేదు నువ్వు అని నాకు సార్ అడిగితే, ఏం చెప్పాలి సార్ ఆ అబ్బాయి గురించి, చాలా బాగా ఆడుతున్నాడు, నా దగ్గర ఏం పాయింట్స్ లేవు, చాలా అంటే చాలా బాగా గేమ్ ఆడుతున్నాడు కదా, ఇంకేం చెప్పాలి అన్నాడంట. ఇంకా ఆ తర్వాత అప్పుడు అదే ఒక బాక్స్లో చేపెట్టి ఒక ఫోటో వస్తుంది కదా, అప్పుడు అర్జున్ రెడ్డి ఇది వచ్చిందంట. దానికి బన్నీ గారిని మేము అర్జున్ రెడ్డిలా చూడాలనుకుంటే ఆయన ఇక్కడ అలా కనపడడం లేదు సార్ అని చెప్పారంట. ఇంకా ఆ తర్వాత డైలాగ్ చెప్పాడంట, అది నా పిల్ల రా అని. అదే ఆ డైలాగ్ ప్రోమోలో రావచ్చు నాకు తెలిసి. అప్పుడు కళ్యాణ్కి జూమ్ వేస్తారు, అది నా పిల్ల రా అన్నప్పుడు. ఇంకా ఆ తర్వాత లాస్ట్ డీమన్ ఫ్యామిలీ అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. డీమన్ కోసం వాళ్ళ నాన్నగారు అలాగే వాళ్ళ ఫ్రెండ్ అయితే వెళ్ళారు. వీళ్ళ టాప్ ఫైవ్ వచ్చేసి డీమన్, ఇమాన్యువల్, సంజన, తనుజ, రీతు. కళ్యాణ్ అయితే పెట్టలేదు వీళ్ళు. ఇంకా డీమన్కి అయితే వాళ్ళ ఫ్రెండ్ చాలా బాగా చెప్పాడంట. అదేంటంటే నువ్వు ఎప్పుడు ఛాన్సెస్ లేదని బాధపడుతున్నావు కదా, అలా బాధపడకు, ఎందుకంటే నువ్వు గేమ్ చాలా బాగా ఆడుతున్నావు, హౌస్లో ఉన్న వాళ్ళు నీకు ఛాన్స్ ఇవ్వలేదంటే వాళ్ళు భయపడుతున్నారని అర్థం, నువ్వు గేమ్లోకి వస్తే ఎక్కడ వాళ్ళని ఓడిస్తావు అని, దానికే నువ్వు బాధపడద్దు, బాగానే ఆడుతున్నావని. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక బాక్స్ ఇస్తారు. ఆ బాక్స్లో చేయి పెడితే ఒక ఫోటో వస్తుంది కదా, ఇక్కడ శివగామి వచ్చిందంట. ఈ శివగామి ఎవరికి ఇస్తామంటే వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి సంజనా గారికి ఇస్తా, హౌస్లో నాకు వాళ్ళు శివగామి లాగా కనిపిస్తారు, అందుకే నేను వాళ్ళకి ఇస్తున్నా అని చెప్పారంట. అంతేకాదు శివగామి వచ్చేసి సంజనా గారు, డీమన్ వచ్చేసి బాహుబలి, ఇమాన్యువల్ వచ్చేసి బల్లాల దేవ. కానీ సంజనా గారికి ఇమాన్యువల్ సొంత కొడుకైనా, ఇది బాహుబలి సినిమాలాగా సొంత కొడుకైనా ఇక్కడ డీమన్ అంటేనే ఎక్కువ ఇష్టం. ఎప్పుడు స్టాండ్ నిలబడాలన్నా ఏదన్నా సపోర్ట్ కావాలన్నా ఖచ్చితంగా అక్కడ సంజనా గారు ఉంటారు. డీమన్ వైపు సపోర్ట్ తీసుకొని స్టాండ్గా నిలబడతారు, బాగా సపోర్ట్ చేస్తారు డీమన్ని, ఇమాన్యువల్ కంటే ఎక్కువ సపోర్ట్ చేస్తారు. అందుకే నాకు సంజనా గారు శివగామిలాగా కనపడతారు, అందుకే వీళ్ళ ముగ్గురిని ఆ పేర్లతో పిలిచా అని చెప్పారంట. ఇంకా ఆ తర్వాత డీమన్ వాళ్ళ నాన్న ముందర ఏదో లవ్ స్టోరీ ఉందంట, అది చెప్పారంట, నేను ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నానని ఏదో బయట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ డీమన్ వాళ్ళ నాన్న వచ్చేసి నా కొడుకు వల్లే నేను ఈ స్టేజ్ మీద ఉన్నాను సార్ అని చెప్తే నాగార్జున గారికి అక్కడ డీమన్ వచ్చేసి లేదు సార్, ఆయన వల్లే నేను ఇక్కడ ఉన్నాను, నన్ను చాలామంది చూస్తున్నారు, ఆయన లేకపోతే నేను ఇక్కడ అసలు ఉండేవాడినే కాదు సార్ అని డీమన్ చెప్పాడు. ఇంకా లాస్ట్ ఎలిమినేషన్ రౌండ్లో వచ్చేసి సంజనా గారిని అలాగే దివ్యాని వీళ్ళనైతే పెట్టారు. పెట్టిన తర్వాత ఇక్కడ పౌరస్త్ర ఉంది కదా, దాన్ని యూజ్ చేయాలన్నారు. ఇక్కడ సంజనా గారికే ఓట్స్ తక్కువ వచ్చినట్టు వీళ్ళైతే చెప్పినట్టున్నారు. ఇది క్లియర్గా అప్డేట్ లేదు, నాకున్న ఇన్ఫర్మేషన్ బట్టి చెప్తున్నా. సంజనా గారికి ఓట్లు తక్కువ వచ్చాయి. ఇప్పుడు కనుక నువ్వు ఆ పౌరాస్త్ర యూజ్ చేస్తే సంజనా గారు హౌస్లో ఉంటారు, నో ఎలిమినేషన్ ఉంటుంది. ఇక్కడ సంజనా గారు సేవ్ అయ్యి దివ్య ఎలిమినేట్ అవ్వదు, ఇద్దరూ సేవ్ అవుతారు. లేకుంటే సంజనా గారు ఎలిమినేట్ అవుతారు. ఇలా చెప్పినట్టు ఉన్నారు వీళ్ళు. అందుకే ఇంకా ఇమాన్యువల్ ఆ పౌరస్త్రాన్ని యూజ్ చేసి సంజనా గారిని సేవ్ చేసి నో ఎలిమినేషన్ లెక్క చేశాడు. ఇది జనాల పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఆలోచించారు వీళ్ళు. ఎలా అంటే ఇప్పుడు ఒకవేళ దివ్యకి తక్కువ ఓట్లు వచ్చాయంటే హౌస్లో పెట్టుకుంటే ఇది అన్ఫెయిర్ ఇది అది అంటారు. అదే సంజనా గారికి ఓట్లు తక్కువ వచ్చాయంటే పౌరాస్త్ర యూజ్ చేసి సంజనా గారిని పెట్టుకుంటే అప్పుడు జనాలు ఏం మాట్లాడరు, వాళ్ళకున్న బాండు. అందుకే సంజనా గారిని ఇమాన్యువల్ కాపాడాడు, ఇది అది అని. ఇక్కడ వాళ్ళు ఏ రిస్క్ తీసుకోకుండా సేఫ్లీ ఆడారు బిగ్ బాస్ టీం.